తిరుపతి మన అందరికీ అత్యంత పవిత్రమైన స్థలం. రోజు లక్షలాది మంది భక్తులు లార్డ్ వెంకటేశ్వరుని దర్శనం కోసం క్యూలో నిలబడి ఉంటారు. ఒక్కసారి స్వామివారి చూపు పడితే జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోతాయని, కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. కానీ ఈ భక్తి నమ్మకాన్ని దుర్వినియోగం చేసేవారు చాలా చాలా మంది ఉన్నారు. ఒకవైపు భక్తి, మరోవైపు వ్యాపారం, ఒకవైపు పవిత్రత, మరోవైపు పాపం. అయితే ఈ పవిత్ర నగరం వెనుక దాగి ఉన్న ఎన్నో చీకటి నిజాలు ఉన్నాయి. ఇవి ఎవరు బయటకు చెప్పని విషయాలు. సో ఈరోజు మనం వినబోతున్నది dark side of Tirupati. మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది ఫేక్ స్వామీజీల బాబాలు. తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక మంది బాబాలు, స్వాములు బయటికి పవిత్రంగా కనిపిస్తారు. కానీ వాళ్ళ అసలు ఉద్దేశం భక్తుల డబ్బు దోచుకోవడమే. నువ్వు ఈ ప్రత్యేక పూజ చేస్తే కోరిక తీరుతుంది, నువ్వు ఈ ప్రత్యేక హోమం చేస్తే సమస్య తొలగిపోతుందని చెబుతూ లక్షల రూపాయలు వసూలు చేస్తారు. చాలా మంది నిరాశలో ఉన్న భక్తులు నిజంగా నమ్మి డబ్బు ఇచ్చేస్తారు. కానీ చివరికి ఫలితం ఏమీ ఉండదు. ఒక చిన్న ఉదాహరణ మీకు చెబుతాను. ఒకసారి మదనపల్లి నుండి వచ్చిన ఒక కపుల్ తిరుపతి దగ్గరకు ఒక ఫేక్ బాబా దగ్గరకు వెళ్ళారు. ఆ బాబా వారికి మీరు కొన్ని పూజలు చేయకపోతే మీ పిల్లవాడికి ప్రమాదం జరుగుతుందని చెప్పాడు. భయంతో వాళ్ళు రెండు లక్షలైతే ఇచ్చేశారు. చివరికి తెలిసింది ఏమిటంటే ఆ బాబా పచ్చి మోసగాడు. ఇప్పటికే ఇలాంటి వారిని చాలా మందిని అయితే దోచుకుంటున్నాడు. ఇలా చిన్న చిన్న ఉదాహరణలు వెయ్యి ఉంటాయి. కానీ వీటన్నిటి వెనుక కామన్ విషయం భక్తుల నమ్మకాన్ని దోచుకోవడమే. ఇంకో పెద్ద వ్యాపారం ఏంటంటే హెయిర్ ట్రాన్స్ఫరింగ్. సో తిరుపతికి వెళ్ళిన ప్రతి భక్తుడు తన జుట్టుముడి విరిచేసి స్వామివారికి సమర్పిస్తాడు. ఇది చాలా పవిత్రమైన పద్ధతి. కానీ ఆ జుట్టు తర్వాత ఏమవుతుంది? వేల కోట్లు విలువ చేసే హెయిర్ ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్ముడవుతుంది. సో అధికారికంగా ఇది టీటీడీ ద్వారా యాక్షన్ అవుతుంది. కానీ అనాధికారికంగా అంటే బ్లాక్ మార్కెట్లో పెద్ద హెయిర్ మాఫియా దొంగచాటుగా కోట్ల రూపాయలు సంపాదిస్తుంటారు. ఒక భక్తుడు జుట్టు వదిలాడు అంటే అది నిజంగా స్వామివారి కోసం కాక ఏదో మాఫియా కోసం ఉపయోగపడుతుంది అనే బిట్టర్ ట్రూత్ మనందరం తెలుసుకోవాలి.
ఫస్ట్ వీళ్ళని ఒక ఇండియన్ వ్యాపారి అనుకోండి, అంటే ఇండియన్ ఎక్స్పోర్టర్. ఇండియాలో గుళ్ళు కానివ్వండి, లేకపోతే మన విలేజెస్ లో నుంచి కలెక్ట్ చేసే హెయిర్ కానీ, ఈ మొత్తాన్ని ఎక్స్పోర్టర్ కలెక్ట్ చేస్తారు. గుళ్ళ నుంచి కేవలం ఐదు శాతమే వస్తుంది హెయిర్. వీటన్నిటిని ఈ ఎక్స్పోర్టర్ తీసుకుంటారు. దాన్ని డైరెక్ట్ గా చైనాకు పంపిస్తే చైనాలో ఇంపోర్ట్ డ్యూటీ ఇరవై ఎనిమిది శాతం ఉంది. ఈ ఇరవై ఎనిమిది శాతం ఇంపోర్ట్ డ్యూటీని ఎగ్గొట్టడానికి ఒక కొత్త నెట్వర్క్ కనిపెట్టారు మన గ్యాంగ్. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండియా నుంచి మయన్మార్, బంగ్లాదేశ్, వియత్నాం ఈ దేశాలకి హెయిర్ని స్మగ్లింగ్ చేస్తున్నారు. దాదాపు ఈ హెయిర్ మార్కెట్ అన్నది ఐదు వేల నుంచి ఆరు వేల కోట్ల వర్త్ మార్కెట్. ఇండియాలో దాదాపు రెండు నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు కూడా పోతున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం ఇది ఈ హెయిర్ చుట్టూ జరుగుతున్న ఇల్లీగల్ మార్కెట్. ఇండియాకి దాదాపు వంద నుంచి నూట యాభై కోట్ల నష్టం జరుగుతోంది. ఇండియన్ ఎక్స్పోర్టర్స్, చైనీస్ ఇంపోర్టర్స్ మొత్తం ఈ ప్రాసెస్లో కొల్లుడై ఉన్నారు. ఇంతకీ మరి ఇండియన్ ఎక్స్పోర్టర్కి రావాల్సిన డబ్బు ఎలా వస్తుంది? హవాలా నెట్వర్క్ ద్వారా, బంగారం ద్వారా పంపిస్తున్నారు. సో ఇండియాలో బంగారం వ్యాపారులు కానివ్వండి, హెయిర్ వ్యాపారులు కానివ్వండి, వీళ్ళిద్దరి మధ్య స్ట్రాంగ్ లింక్స్ ఉన్నాయని కూడా ఈడీ చెప్తుంది. సో మొత్తం మీద నెట్వర్క్ అయితే ఇది. దీని గురించి ఫర్దర్ యాక్షన్ ఎలా తీసుకుంటారు, ఈడీ వాళ్ళు ఏం వాళ్ళ శోధనలో ఏం తేల్చబోతున్నారు, ఇండియన్ లోకల్ హెయిర్ ఎక్స్పోర్టర్స్కి దీనికి ఉన్న లింక్ ఏంటి, ఈ మొత్తం ఏం జరగబోతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అదొకటే కాదు, లడ్డూ మహిమ. తిరుపతి లడ్డు అంటే ప్రపంచ ప్రసిద్ధి. సో కానీ భక్తులు లైన్లో గంటల తరబడి నిలబడి ఒక లడ్డు కోసం ఎదురు చూస్తుంటే బయట బజార్లో అదే లడ్డు వంద రూపాయలు, రెండు వందల రూపాయలు దొరుకుతుంది. ఈ బ్లాక్ మార్కెట్ వెనుక ఉన్న లాభీ అంత ఈజీగా అయితే బయటికి రాదు. నిజమైన భక్తుడు కష్టపడి లైన్లో నిలబడి పొందాల్సిన ప్రసాదం కొందరి చేతుల్లో వ్యాపారం అవుతుంది. మరి వీటి వెనుక ఉన్నది ఏంటి? భక్తుల అంధవిశ్వాసమా? ఇది దేవుడు ఇచ్చే పరీక్ష, ఇది దైవ చిత్తం అని భావించి చాలామంది ఈ లోపాలను సహించేస్తారు. కానీ అసలు విషయం ఏంటంటే దేవుడు ఎవరిని మోసం చేయమని చెప్పడు, మోసం చేసేవారే మనుషులే అన్నట్టు. ఆశ్చర్యపోయే విషయం ఏంట్రా అంటే భక్తి స్థలంలో కూడా వేశ్యావృత్తి నడుస్తుంది. అవును, ఇది వినడానికి మీకు షాకింగ్గానే ఉంటుంది, కానీ ఇది మాత్రం నిజం. ముఖ్యంగా Tirupati railway station, Tirupati bus stand అంటే చుట్టుపక్కల ఉన్న చీప్ లాడ్జెస్ దగ్గర అయితే సెక్స్ రాకెట్ అయితే బీభత్సంగా నడుస్తుంది. భక్తులుగా వచ్చి నిలిచే వారిలో కొందరు ఇన్నోసెంట్గా ఇందులో చిక్కుకుపోతున్నారు. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలతో కూడిన పెద్ద సెక్స్ మాఫియా తిరుపతిలో ఉందని చాలాసార్లు పోలీసులు అయితే రైడ్స్లో అయితే బయట పెట్టడం జరిగింది. అసలు ఈ బ్లాక్ మెయిల్ ఎలా చేస్తారో ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి పోలీస్ రికార్డులో వచ్చిన కేసు అంటే చెన్నై నుంచి వచ్చిన భక్తుడు లాడ్జ్లో చెక్ ఇన్ అయ్యాడు. రాత్రి అతనికి ఫ్రెండ్లీ ఉమెన్ పరిచయం చేశారు. మరుసటి రోజు అతని వీడియోతో బ్లాక్మెయిల్ చేసి మూడు లక్షలు అయితే వసూలు చేశారు. అతను సొసైటీలో తన పేరు చెడిపోతుందనే భయంతో పోలీసులకు కూడా కంప్లైంట్ చేయలేదు. ఇలాంటి ఎన్నో కేసెస్ రిపోర్ట్ కాకుండానే మిగిలిపోతున్నాయి. ముఖ్యంగా తిరుపతి చుట్టుపక్కల చాలా లాడ్జెస్లో పోలీస్ రైడ్ జరుగుతుంటాయి. సో సాధారణంగా పిలిగ్రిమ్స్ స్టే చేసే లాడ్జ్ అనుకున్న చోట కాల్ గర్ల్స్ దాక్కునే ఉంటారు. సో బ్రోకర్, ఆటో డ్రైవర్ లేదా లాడ్జ్ ఓనర్ వాళ్ళందరూ కలిసి నెట్వర్క్గా ఇందులో అయితే పనిచేస్తారు. ముఖ్యంగా ఇందులో భక్తుడు ఒక్కడే కనబడితే టార్గెట్ అవుతాడు. సో పిలిగ్రిమ్ సింగిల్గా ఉన్న టార్గెట్, యూత్ గ్రూప్స్ టార్గెట్, స్పెషల్గా అవుట్ సైడర్స్కి ఇది ఎక్కువ అని చెప్పుకోవచ్చు. సో కొందరు బ్లాక్మెయిల్కు కూడా గురవుతారు. సో హిడెన్ కెమెరాస్ పెట్టి ఫుటేజ్ షూట్ చేస్తూ ఉంటారు. సో తర్వాత కాల్ చేసి పోలీసులకు చెబుతాం, సొసైటీలో వైరల్ చేస్తామని చెప్పి భక్తుడిని భయంతో భయపెట్టించేస్తారు. మొత్తానికి భక్తుడు సైలెంట్గా డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక్కడ మోసగాళ్ళ దందా కూడా పెద్ద ఎత్తున నడుస్తుంది. ఇంకో పెద్ద వల అంటే ఫేక్ టికెట్స్. సో వాట్సాప్ గ్రూప్స్లో, ఆన్లైన్లో ఫేక్ యాడ్స్, ఐదు వేల రూపాయలకి పది మంది స్పెషల్ దర్శనం, విఐపి లైన్ కన్ఫామ్ అంటూ అడ్వాన్స్ తీసేసుకుంటారు. సో పిలిగ్రిమ్స్ ఇన్నోసెంట్ పే చేస్తారు, అంటే మన భక్తులు అమాయకంగానే పే చేస్తారు. కానీ అక్కడికి వెళ్ళాక తెలుసుకుంటారు టికెట్ అసలే లేదు, అడ్వాన్స్ మొత్తం పోయింది. భక్తి నిండా మనసు కన్నీటి తడిసిన మనసుగా భక్తుడికి మారిపోతుంది. ముఖ్యంగా మీకు విన్నపం ఏంటంటే రైల్వే స్టేషన్ దగ్గరికి అసలు వెళ్ళకండి. అలాంటి టైంలో అంటే ముఖ్యంగా రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఎవరైనా రూమ్ దొరకాలి, భోజనం కావాలి, ఒక చిన్న నిద్ర కావాలి, ఏదైనా రూమ్ చూసుకుందాం అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు వస్తారనమాట ఈ మధ్యవర్తులు. అన్న మంచి చీప్ రూమ్ దొరుకుతుంది, స్పెషల్ దర్శనం టికెట్స్ కూడా అందిస్తాము, విఐపి లైన్లో తీసుకెళ్తామంటూ మన భక్తులు చుట్టూ తిరుగుతారు. సో ఈ మాటలన్నీ ఒక మాయాజాలం. సో రూమ్ చూపిస్తామని తీసుకెళ్ళి అంటే పనికిరాని లాడ్జ్ ఒకటి చూపిస్తారనమాట. అక్కడే వాస్తవం వెలుగు బయటపడిపోతుంది. ఆ లాడ్జ్లోనే వేషవృత్తి నడిపే చోటు ఉంటుంది. సో మొత్తానికి భక్తితో భక్తుడు వచ్చాడు అనుకోండి, కానీ ఆ ట్రాప్లో తొందరగా పడిపోతాడు. కొన్నిసార్లు ఫోర్స్ అయితే చేయబడతాడు, కొన్నిసార్లు ఇందులోకి ఆసక్తి కలిగిస్తారు. మరుసటి రోజు అతని స్టోరీ ఒక షేమ్గా మిగిలిపోతుంది. ఇక గంజాయి దొంగతనాలు కూడా విపరీతంగా మారిపోయాయి అన్నమాట. తిరుమలలో శాంతి పవిత్రత కనిపిస్తుంది, కానీ టౌన్లో డార్క్ బిజినెస్ అయితే ఒకటి నడుస్తుంది. సో ముఖ్యంగా చెప్పాలంటే గంజాయి విక్రయాలు. పక్కనే ఉన్న చిత్తూరు నల్లమల అడవుల నుంచి స్మగ్లర్స్ గంజాయి తెస్తారు. తిరుపతి బస్ స్టాండ్ దగ్గర, రైల్వే కాలనీ దగ్గర ఇవి దర్జాగా అమ్ముతూ ఉంటారు. పోలీసులు కొన్నిసార్లు పట్టుకుంటారు, కానీ మాఫియా ఇంకా ఇప్పటికీ నడుస్తూనే ఉంది. ఇక దొంగతనాల విషయానికి వస్తే భక్తులు గంటల తరబడి లైన్లో ఉంటారు. ఆ సమయంలో పిట్ ప్యాకెట్స్ గ్యాంగ్స్ పనిచేస్తాయి. సో పర్సర్స్, గోల్డ్ చైన్స్ దొంగతనం అవుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం తిరుపతి అర్బన్ పోలీస్ స్టేషన్లో అయితే వందల కేసుల్లో అయితే ఇవి రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక మాఫియా నడుస్తుంది. అంటే లాడ్జ్లు, అంటే కొన్ని లాడ్జెస్ ఉంటాయన్నమాట. సో వాళ్ళకి మంచి అట్మాస్ఫియర్ ఇప్పిస్తామని చెప్పేసి అక్కడ సరి అయిన వసతులు కూడా లేకుండా, అంటే ఫేక్ రూమ్ చూపించేస్తారు. అక్కడ లగేజ్ పెట్టుకోవడానికి మాత్రమే ఉంటుంది. తర్వాత వాళ్ళు స్నానం చేసుకొని బయటకు వచ్చే లోపల ఆ లగేజ్ జంప్ జిలాని అనమాట. కొన్ని సందర్భాల్లో భక్తులు పూర్తి దోపిడీకి అయితే గురవుతారు. తర్వాత లబోదిబోం అంటారు. పోలీస్ స్టేషన్లో అయితే రిజిస్టర్ అవుతాయి వీళ్ళ కేసులు కూడా. మొత్తానికి తిరుపతి లార్డ్ వెంకటేశ్వరుడి పవిత్రమైన భూమి, కానీ దేవుడి నీడలో ఉన్న ఈ చీకటి నిజాలు మనం తెలుసుకోవాలి. భక్తి అనే పవిత్రం, కానీ దాన్ని దుర్వినియోగం చేసే వాళ్ళు ఎప్పుడూ సమాజంలో ఉంటారు. సో నిజమైన భక్తి అంటే దేవుడిపై విశ్వాసం మాత్రమే కాక సమాజంలో ఉండే ఈ చీకటి నీడలను గుర్తించి వెలుగులోకి తేవడం కూడా. ఇది తిరుపతి డార్క్ సైడ్ లో ఒక చాప్టర్ మాత్రమే. అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? Because pilgrims are innocent, అంటే భక్తులు అమాయకులు అన్నమాట. సో వాళ్ళ అన్నోన్ ప్లేసెస్ కి అయితే వస్తారు, ఎవరని గుర్తు తెలియదు. ఏదైనా చీప్ గా దొరుకుతుంటే ఫాలో అయిపోతూ ఉంటారు. సో భక్తి ఒక పవిత్రమైన భావన, కానీ అదే భక్తిని ఉపయోగించి మన వాళ్ళైతే దోపిడీ చేసేస్తుంటారు. ఇదే తిరుపతి డార్క్ సైడ్లో మరో భయంకరమైన చీకటి కోణం. ఇక్కడ దేవుడి పేరు మీదే వేశ్యావృత్తులు, మోసాలు, బ్లాక్ మెయిల్ దందాలు భారీగా జరుగుతున్నాయి. పవిత్రమైన ప్రదేశం పాపాల బజార్. భక్తుల కన్నీటి మీద బ్రోకర్ల లాభం. ఇదే నిజం. ఇది వినడానికి భయంకరమైన దాచలేని వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఇలా ఎన్నో కేసెస్ రిపోర్ట్ కాకుండానే మిగిలిపోతున్నాయి. సో మొన్నటి వారంలో అయితే dark side of the Madanapalle గురించి తెలుసుకున్నాము. సో ఈ రోజు అయితే మనం తిరుపతి గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ఏ ఊరు గురించి కావాలో కింద కామెంట్లో తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. This is Prince Vijay. Bye.